క్షమించండి యేసయ్యా. ఈ సభల ద్వారా దేవా నాతో మీరు మాట్లాడినందుకై మీకు స్తోత్రాలు నాయనా అంటూ దేవుని ప్రజలారా, పరిశుద్ధాత్మ దేవుడు నిశ్చయముగా నీతో మాట్లాడి ఉండగా ఈ స్వరాలెత్తి హృదయపూర్వకమైన ప్రార్థన, హృదయపూర్వకమైన ప్రార్థన ఈ రోజున నీవు చేయగలిగితే, ఈ రోజున ప్రభు సన్నిధిలో తీర్మానంతో ఒక ప్రార్థన నీవు చేయగలిగితే నా దేవుడు నిశ్చయముగా నిన్ను గణపర గణపరచబోతూ ఉన్నాడు. నా దేవుడు నిశ్చయముగా నిన్ను బాగు చేయబోతూ ఉన్నాడు. నా దేవుడు నిశ్చయముగా నీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతూ ఉన్నాడు. నీ బాధలు ఎందరికి చెప్పినా, నీ ఆవేదన ఎందరికి చెప్పినా ఎవరు కూడా నీకు సహాయము చేయలేరు. దేవుని ప్రజలారా, ఎవరు కూడా నీ కన్నీటిని తుడవలేరు. సిలువలో నీ కొరకు రక్తము కార్చిన దేవుడు, సిలువలో నీ కొరకు ప్రాణత్యాగము చేసిన దేవుడు, ఆఖరి రక్తపు బొట్టును కూడా నీ కొరకే సిలువలో చిందించిన దేవుడు, ఇదిగో వేలాడుతున్నటువంటి సిలువలో ప్రాణము పెట్టిన యేసయ్య నీ వైపు చేతులు చాపి, నీ వైపు చేతులు చాపి నిశ్చయముగా నీతో మాట్లాడి పిలుస్తూ ఉండగా, ఇది మొదలుకొని ప్రభువు పరిశుద్ధత కలిగి నేను జీవిస్తాను యేసయ్యా. ఇది మొదలుకొని ప్రార్థనా జీవితాన్ని నేను కలిగి ఉంటాను యేసయ్యా. నా కుటుంబంలో ఉన్న సమస్యలు తొలగించండి నాయన. నా కుటుంబంలో ఉన్న ఆవేదన తొలగించండి నాయన. నాను నేను కలిగినటువంటి భయంకరమైన శాపం, నా కుటుంబంలో నేను కలిగినటువంటి భయంకరమైన శాపం అయ్యా ఈ రాత్రికాల సమయంలో తీసివేయండి అయ్యా. ఈ రాత్రికాల సమయంలో నాకు విమోచన ఇవ్వండి అయ్యా. అయ్యా మీ రక్తముతో నన్ను కడగండి యేసయ్యా. ఈ రాత్రికాల సమయంలో నా హృదయానికి నెమ్మది కావాలయ్యా. ఈ రాత్రికాల సమయంలో నా కుటుంబానికి సమాధానం కావాలయ్యా.